ఒక గ్రామంలో ఒకసారి ఒక వ్యక్తి బాగా జాగ్రత్తగా పెంచే కోతి ఉండేది. ఆ కోతి చాలా చురుకుగా, తెలివిగా ఉండేది. కాని అది ఒక పెద్ద పంజరంలోనే ఉండేది. బయటకు వెళ్లేందుకు దానికే అవకాశం ఉండేది కాదు. ఒక రోజు, ఇంటి వాకిలి తెరిచి ఉండగా, కోతి ఆ అవకాశం తీసుకుని బయటకు పారిపోయింది. అది మొదట అడవికి వెళ్ళింది. అక్కడ పక్షులు, జంతువులు స్వేచ్ఛగా తిరుగుతుండటం చూసి బాగా సంతోషించింది. మొదట కొన్ని రోజులు బాగా ఆనందంగా గడిపింది. కాని ఆ తర్వాత దానికి సమస్యలు మొదలయ్యాయి. తినడానికి తిండి దొరకడం లేదు. ఎవరూ దానికి సహాయం చేయలేదు. కొన్ని అడవి జంతువులు దానిపై దాడి చేసేందుకు ప్రయత్నించాయి. కొంతకాలానికి కోతి అలసిపోయింది, బాధపడింది. తన పాత జీవితాన్ని గుర్తు చేసుకుంది, ఎప్పుడు తిండి సిద్ధంగా ఉండేది, ఎటువంటి భయాలు ఉండవు. కోతి పంజరంలోనే ఉన్నా, అది సురక్షితంగా, బాగుండేది అని అర్థం చేసుకుంది. ఆఖరికి తిరిగి తన యజమాని ఇంటికి వచ్చింది. యజమాని దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు, సంతోషపడ్డాడు. మళ్ళీ దానిని ప్రేమగా చూసుకున్నాడు.